Welcome to News eight. Sankranti పండుగ సందర్భంగా అనంతపురం డిస్కవర్ అనిల్ కుమారి ఆధ్వర్యంలో అనంతపురం నగరపాలక సంస్థ పారిశుధ్య కార్మికులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పారిశుధ్య కార్మికులను పండుగలో భాగస్వామ్యం చేయాలని మంచి సంకల్పంతో కార్యక్రమం నిర్వహించినట్టు డిస్కవర్ అనిల్ తెలిపారు. మొదటి ప్రయత్నంలోనే గణనీయంగా పారిశుధ్య కార్మికులు ముగ్గుల పోటీలో పాల్గొన్నారని పేర్కొన్నారు. నిత్యం అనంత నగర ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ నగరాన్ని పరిశుభ్రంగా ఉంచే కార్మికులను ప్రోత్సహించే విధంగా ముగ్గుల పోటీలు నిర్వహించినట్టు డిస్కవర్ అనిల్ తెలిపారు. ఈ పోటీలో విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు అందజేసినట్టు డిస్కవర్ అనిల్ చెప్పారు.
రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పారిశుద్ధ్య కార్మికులకు ముగ్గుల పోటీలు అనేది ఒక ఆలోచనతో ఆ, మన నగరానికి ఎంతో చేస్తున్న మన పారిశుద్ధ్య కార్మికుల కోసం మేము ఈరోజు డిస్కవర్ అనంతపురం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఆ, ఎందుకు నిర్వహించాలా అంటే మనము ఆ, ప్రతి పండుగలోనూ ప్రతి సెలబ్రేషన్లోనూ మన పారిశుద్ధ్య కార్మికుల్ని మనము వాళ్ళని భాగస్వాములు చేస్తే ఆ, వాళ్ళలో మమేకమై ఆ, మన ప్రతి ఆ, సెలబ్రేషన్లోనూ వాళ్ళని భాగస్వామి చేస్తే మనలో ఒకరుగా వాళ్ళకి ఆ చిన్న సంతోషం ఇవ్వగలుగుతామనే ఉద్దేశంతో ఈ ఆలోచన ఆ, పుట్టింది. సో దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ఆ, అంటే వందల్లో వచ్చి ముగ్గులు వేశారా అంటే లేదు, ఒక నలభై కుటుంబాలు వచ్చినాయి. సో మొదటి అడుగుకి అదే చాలా అని నేను ఆ, సో ఈ విధంగా వాళ్ళకి పోటీలు అని పేరు పెట్టడమే తప్పితే ఆ, అక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఏదో ఒక బహుమతి ఇవ్వాలన్న ఉద్దేశంతో ముగ్గుల పోటీల్లో ముగ్గులు వేసిన వాళ్ళకి స్టవ్వులు, ఆ, మిక్సీలు, ఐరన్ బాక్సులు ఇటువంటివన్నీ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడం జరిగింది. ఆ, సో వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఆ, మమ్మల్ని కూడా ఈ సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీల్లో భాగస్వాములు చేసినందుకు అన్నట్టుగా ఆ, స్టడీ పార్క్లో రెండవ రోడ్లో ఈరోజు ఉదయం నిర్వహించి వాళ్ళకి బహుమతులు ఇవ్వడం జరిగింది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క కార్మికునికి, కార్మిక కుటుంబ సభ్యులకి, అదేవిధంగా కార్మిక నాయకులకి ఆ, హృదయపూర్వక కృతజ్ఞతలు.